అందరికీ నమస్కారం. 5 సంవత్సరాల నిరీక్షణ మరి ఈరోజు కౌంటింగ్ రూపంలో మొత్తం దేశం మొత్తం కూడా రీసౌండ్ వచ్చే రిజల్ట్. ఎందుకు రీసౌండ్ వచ్చే రిజల్ట్ అంటున్నామంటే, ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా మొన్న 2019 ఎన్నికల్లో 151 సీట్లతోటి అధికారం కైవసం చేసుకున్న వైఎస్ఆర్ పార్టీ మరి ఈరోజు ఫలితాలు చూస్తే ప్రస్తుతానికైతే బిత్తుకు బిత్తుకుమంటూ 11 నెంబర్ దగ్గర ఎలాడుతా ఉంది. 9 వచ్చేసిందా? ఓకే, మళ్ళీ ఇంకొక నిమిషం పోతే అది కూడా తగ్గి సింగిల్ డిజిట్కి వస్తుందని చెప్పని అనుకుంటా ఉన్నాం. మీకు గుర్తుంటే మనం గతంలో చెప్పుకున్నాం, మీరు అడిగారు అప్పుడు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి why not 175 అంటున్నాడంటే ఆ రోజు చెప్పాను నేను, అవును కరెక్ట్ గా why not 175 అని కరెక్టేను, అందులో 1 or 7 or 5 అంటే కొంతమంది మరి ఏంటి సార్ ఎటకారం అన్నారు. ఈరోజు అది వాస్తవ రూపం దాల్చింది. ఈరోజు కూటమి సృష్టించిన సునామీలో వైసీపీ పార్టీ పూర్తిగా తుడిచిపెట్టుకొని పోయింది, మామూలు కాదు. ఈరోజు Telugu Desam పార్టీ సైకిల్కి పవర్ స్టార్ pavankalyan గారు ఒక పవర్ ఇంజిన్ దానికి బిగించారు. మరి ఆ పవర్ స్టార్ ఇంజిన్ తోటి బీజేపీ ఆశీస్సులతోటి మరి Telugu Desam పార్టీ కూటమి మొత్తం సృష్టించిన సునామీ ఒక చరిత్ర. ఇది చరిత్రలో కని విని ఎరుగని రిజల్ట్స్ ఇవి. దాదాపు కొన్ని జిల్లాలు మనం శ్రీకాకుళంలో మొదలు పెడితే శ్రీకాకుళం, విజయనగరం, గోదావరి జిల్లాలు ఇట్లా జిల్లాలు లెక్కేసుకుంటే దాదాపు 9-10 పాత ఉమ్మడి జిల్లాల్లో వైఎస్ఆర్ పార్టీ ఖాతా తెరవలేదు. అంటే ఆ రోజు వాళ్ళు 4 జిల్లాల్లో Telugu Desam పార్టీకి 0 సీట్లు వస్తే దాన్ని పెద్ద దీనిగా చెప్పుకున్నారు. మరి దాన్ని చక్కెర వడ్డీతో సహా, మామూలుగా వడ్డీ కాదు ఇది, ఎందుకంటే మామూలుగా 4 జిల్లాలు ఆ రోజు మనకి Telugu Desam పార్టీ 0 సీట్లు అయితే ఈ రోజు దానికి డబల్ కంటే ఎక్కువ జిల్లాల్లో వైఎస్ఆర్ పార్టీకి ఖాతా తెరవకుండా మొత్తం ఈ రోజు రిజల్ట్స్ తీసుకోవడం జరిగింది. అంతేకాదు pavankalyan గారు 21 స్థానాల్లో పోటీ చేస్తే 21 ఎమ్మెల్యే స్థానాలు, 2 ఎంపీ స్థానాల్లో పోటీ చేస్తే 2 ఎంపీ స్థానాలు అంటే 100% స్ట్రైకింగ్ రేట్. ఇది ఒక హిస్టరీ. ఆయన్ని pavankalyan గారిని జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఆయన నోటికి అడ్డు అదుపు లేకుండా ఆయన్ని విమర్శించడం జరిగింది. మరి వాటిలన్నిటి కూడా ఈరోజు ప్రజలు జవాబు చెప్పారు. ఆయన పోటీ చేసిన 21 అసెంబ్లీ స్థానాల్లో కానీ 2 ఎంపీ స్థానాల్లో కానీ మొత్తం భారీ మెజార్టీతో అభ్యర్థులందరినీ కూడా గెలిపించారు. అలాగే భారతీయ జనతా పార్టీ కూడా దాదాపు 8 సీట్లలో వాళ్ళు కూడా ఇప్పటికే గెలవడం జరిగింది. ఇక Telugu Desam పార్టీ అయితే 144 సీట్లు పోటీ చేస్తే హైయెస్ట్ పర్సంటేజ్, గతంలో ఏ పార్టీకి ఏ ఎలక్షన్లో రానంత పర్సంటేజ్, మొత్తం కూటమి లెక్కేసుకుంటే దాదాపు 56% ఓట్లతోటి. ఇది ఒక హిస్టరీ. ఏపీ ఎలక్షన్స్ లో ఎన్టీ రామారావు పార్టీ పెట్టినప్పుడు కూడా ఆ ప్రభంజనం లేదు, దాన్ని మించిన ప్రభంజనం. ఒక్కసారి మన విశాఖ జిల్లా కూడా తీసుకుంటే ఒక ఏజెన్సీలో తప్పిస్తే మొత్తం విశాఖపట్నం పార్లమెంట్ కావచ్చు, అనకాపల్లి పార్లమెంట్ కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, మొత్తం క్లీన్ స్వీప్. నేను నిన్న కనకమహాలక్ష్మి అమ్మవారి గుడికి వెళ్ళినప్పుడు అక్కడ అమ్మవారిని దర్శించుకొని బయటకు వచ్చినప్పుడు మీడియాతో మాట్లాడితే ఏంటి అంటే చెప్పాను నేను, ప్రజల్లో ఒక కసి కనిపిస్తా ఉంది, ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయా, ఎప్పుడెప్పుడు ఓట్లేసి ఈ వైఎస్ఆర్ పార్టీకి చరమగీతం పాడాలి, ఈ రాష్ట్రం నుంచి పూర్తిగా భూస్థాపితం చేయాలనే కసి, కోపం, ఆవేదన ప్రజల్లో కనిపిస్తుంది. మరి ఖచ్చితంగా రిఫ్లెక్షన్ రేపు రిజల్ట్స్ లో వస్తుందని చెప్పి నేను చెప్పడం జరిగింది. అంతేకాదు, ఎగ్జిట్ పోల్స్ వస్తే దాన్ని కూడా కొంతమంది కావాలని కన్ఫ్యూజ్ చేశారు. ఏదో 2-3 సంస్థలు ఆ పేర్లు పెట్టి వాళ్ళు ఏదో వైఎస్ఆర్ పార్టీ రూలింగ్లోకి వస్తుందని చెప్పి కొంత కన్ఫ్యూజన్ క్రియేట్ చేయడానికి ట్రై చేశారు. అయితే నేను ఒకటే ఆ రోజు చెప్పాను, 25 సంవత్సరాలు రాజకీయ జీవితం కంప్లీట్ చేసుకున్నాను, ఇది నాకు 6వ ఎన్నిక, డబుల్ హ్యాట్రిక్ ఈ రోజుతోటి. అంటే 6 ఎన్నికలు. ఈరోజు ఏదైతే ఒక సింగిల్ డిజిట్ కి పరిమితం అయిపోయినా వైఎస్ఆర్ పార్టీ భవిష్యత్తు ఏంటనేది కూడా మనం ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన మెజార్టీ దారుణంగా పడిపోయి, గతంలో 1,00,000 మెజార్టీలు ఉంటే ఈరోజు అది సగానికి తక్కువ, ఇంకా మెజార్టీ పడిపోయింది. అలాగే ఆయన క్యాబినెట్ లో ఉన్న మంత్రులు అందరూ కూడా దాదాపు మొత్తం అందరూ మంత్రులు కూడా ఆల్మోస్ట్ ఆల్ పెద్దిరెడ్డి ఇందాకేదో ఒక రౌండ్ మెజార్టీలో రౌండ్ బ్యాక్ అట్లా అంటా ఉన్నారు, ఆయన ఇంకా రిజల్ట్ ఫైనల్ కావాలి. ఆయన తప్ప ఆల్మోస్ట్ ఆల్ అందరూ మంత్రులు కూడా క్లీన్ బౌల్డ్, అంటే ఇంక్లూడింగ్ మన ఉత్తరాంధ్ర పెద్ద అని చెప్పుకుంటారు బొత్స సత్యనారాయణ గారు సహా మొత్తం అందరూ కూడా టోటల్ క్లీన్ బౌల్డ్ మంత్రులందరూ కూడా ఇదయ్యారు. మామూలుగా గతంలో తెలంగాణలో టిఆర్ఎస్ పార్టీ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఆ పార్టీ మొత్తం షేక్ అవుతూ ప్రకంపనలు దాంట్లో కొట్టుకుని పోతా ఉంది. మరి ఖచ్చితంగా దానికి 4-5 నెలలు పట్టింది అది కొంచెం మొత్తం పూర్తిగా తిగమపట్టడానికి. కానీ ఇక్కడ వైఎస్ఆర్ పార్టీకి రేపు కౌంటింగ్ అయిపోయిన ఈ రోజుతో కౌంటింగ్ అయిపోతుంది. కరెక్ట్గా 100 గంటలు అంటే 4 రోజులు, 4-5 రోజుల్లో వైఎస్ఆర్ పార్టీ చరిత్ర సమాప్తం కాబోతా ఉంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు తప్ప మళ్ళీ మిగతా గెలిచిన ఒకరిద్దరు ఎమ్మెల్యేలు ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళు కూడా అసెంబ్లీకి వచ్చి వాళ్ళు కూర్చునే పరిస్థితి కాదు. వాళ్ళకి తెలుసు అవి కూడా ఏదో డిఫాల్ట్ గెలిచారు తప్ప ఈ సునామీలో ఎవరు కూడా గెలిచే అవకాశం లేదని అందరూ కూడా నమ్ముతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగూ మామూలుగా ఆయనకు 66, 67 ఎమ్మెల్యేలు ఉన్నప్పుడే ఏదో కారణం చెప్పి అసెంబ్లీ ఎగ్గొట్టేవాడు. మరి ఇప్పుడు ఈరోజు ఈ 9-10 ఎమ్మెల్యేలతోటి ఆయన వచ్చి ఈ అసెంబ్లీలో కూర్చుంటాడని చెప్పి ఎవరు అనుకోవట్లే. ఆయన గౌరవప్రదంగా ఉండుంటే, ఒక ముఖ్యమంత్రిగా ఆయన కానీ ఒక హుందాగా ఉండుంటే ఈరోజు ఇలాంటి అవమానకరమైన రిజల్ట్ వచ్చిండేది కాదు. అది అంత దారుణమైన పరాజయం ఈరోజు ఆయన మూట కట్టుకున్నా అంటే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రవర్తన.